యేసు పుట్టక ముందు పరలోకం లేదు. పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత. చాలా మందికి తెలియదండి. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. అందరికీ మంచి మాట చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. పిడి సుందరరావు గారు చెప్పిన బోధ అద్భుతం.
డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ. ఎవరికి ఎక్కవు. యేసు ముందు పరలోకం లేదు.
పరలోకానికంటే ముందు లేడు. పరలోకానికంటే ముందు లేడు. పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు.
యేసు ముందు పరలోకం లేదు. స్వర్గము, హెవెన్ అంటారు చూసారు, ఇవి లేవు. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. పరలోకములోనే పుట్టాడు.
యేసు ముందు పరలోకం లేదు.
పరలోకానికంటే ముందు లేడు. పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు. ఇంత ధైర్యంగా చెప్తున్నాను నేను. పిడి సుందరరావు గారు చెప్పిన బోధ అద్భుతం.